అనేది ఎప్పుడు కూడా అపోజిషన్ ఎప్పుడు ఏ ప్రభుత్వానికి జర్నలిస్ట్ అపోజిషన్ ఉంది, దానికి వ్యతిరేకంగానే ఉంది, చింతించేది ఏమి ఉండదు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే మీరు కూడా సహకరిస్తున్నారు, సహకరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మీకు ప్రత్యేకించి శాలరీస్ అలాంటివంటివి ఏముండవు. అయినా నేను రాత్రి పగలు జరుగుతున్న చెడు తీసి నలుగురికి తెలియజేసే వాటి విషయంలో మాత్రం ముందుంటారు. దానికి మీ అందరూ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. స్టేజ్ మీద ఉన్న ఈరోజు మనము ఒక మంచి బృహత్తర కార్యక్రమం, ఎందుకంటే మనం ఎదుటి వారికి హెల్మెట్ పెట్టుకోమని చెప్పేదానికన్నా మనం ధరించి హెల్మెట్ ధరించి ఇతరులకు చెప్పాలనే సదుద్దేశంతో ఈరోజు హెల్మెట్లు ఇచ్చే కార్యక్రమము ఉగాది రోజు పురస్కరించుకొని మనము ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి, అలాగే మనకు ఏంటంటే జీవిత బీమా కింద మనకు ఐదు ఐదు లక్షల రూపాయల బాండ్స్ కూడా నా చేతుల మీద ఇప్పించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే పాత్రికేయ మిత్రులు మీరు ఏ నిమిషంలో ఎంత స్పీడ్గా పోతారో, ఏ వార్త కవర్ చేయాలా అని అనే ఉద్దేశంతో మీ సేఫ్టీ కూడా మీరు ఆలోచించకుండా వెళ్తారు. కానీ ఇప్పుడు ఈ హెల్మెట్ ధరించుకోవాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి హెల్మెట్లు కూడా మనకు అందజేస్తున్నారు కాబట్టి ఇది ఉప- ఇది ఉపయోగించుకోవాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. స్టేజ్ మీద.
మన మిత్రులందరికీ అప్పుడు అందజేయడం జరిగింది. అదే ఉద్దేశంతో మరోసారి ఈ యొక్క హెల్మెట్లు కూడా మనం దాతల సహకారంతో అందిస్తూ ఉన్నాం. అలాగే జర్నలిస్ట్ అంటే గతంలో ఉన్నటువంటి జర్నలిస్ట్కి ఇప్పుడు కొత్తగా వస్తున్నటువంటి నూతన జర్నలిస్టులకి కొంచెం వ్యత్యాసం కనపడుతుంది. ఎందుకంటే అది పొలిటికల్గా ఉన్నవారికి కానీ, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి పెద్దవారికి కానీ కొంచెం
వన్ బై వన్ రావాలి.
ప్రజాప్రతినిధులు మిత్రులారా, మీకున్నటువంటి బాధ్యత చాలా గురుతరమైనటువంటి బాధ్యత. మీరు చాలా పవర్ఫుల్ మీకు బాధ్యత. ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటల సమయంలో ఒక పోలీస్ అధికారికి మరొక పత్రికా ప్రముఖులకు మాత్రమే ప్రశ్నించే హక్కు ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా ఏ సందర్భమైనా ఏ పరిస్థితిలోనైనా నీకు ప్రశ్నించేటువంటి నిలదీసేటువంటి హక్కు నీకే ఉంటుంది. అది మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఆ వెపన్ ని మీరు ఎలా వినియోగించుకుంటారు, ఎలా ఉపయోగిస్తారు అనేటువంటిది మీ యొక్క పర్సనాలిటీని బట్టి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం, నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, పార్టీలకు అతీతంగా పత్రికా ప్రతినిధులు పనిచేయాలి. ఆ రోజే సమాజంలో.
సన్మానం.
విలేకరులు ఇది చాలా హార్డ్ అయిన పని. కాంట్రాక్టర్లు, వ్యవసాయదారులు చేసేదానికంటే హార్డ్ అయింది ఏంటి అంటే ఈ విలేకరులు చేసే పని. వృత్తి వృత్తి ధర్మంగా వాళ్ళు చేసే పని చాలా హార్డ్ అయిన వర్క్. అది ఎండ, వాన, రాత్రి పగల, వర్షమా అనేది చూడకుండా చేసేది విలేకరులు చేసే పని. దానికి చాలా కష్టాలు ఉంటాయి. అయినా సరే తట్టుకొని మేము సమాజంలో కష్ట సుఖాల్ని, నష్టాల్ని, లాభాల్ని అన్నింటినీ జనాలకి, ప్రజలకు తెలియజేసేవారే విలేకరులు. కొన్నిటికి కష్టాలు ఎదుర్కో.